మళ్ళీ ఎట్లా మళ్ళీ చెప్పు మళ్ళీ ఇంకా.
ఏం చెప్తావు?
నేనైతే ఈ పంచాయతీ ఈ రోజు ఖచ్చితంగా తెగ్గొట్టాలి, ఎందుకంటే హైదరాబాద్ పోవాలా.
పోరా నాయనా, నువ్వు హైదరాబాద్ పోతే బొంబాయి పోరా, నువ్వు ఏంది నీ కథ నాకు ఊక పొద్దు మూకులు.
తెగిపోవాల్సిందే ఇంకా ఈరోజు.
ఏంది తెగిపోతుంది?
ఎందుకంటే గిన ఇప్పుడు నేను పొద్దు మూకులు ఈ పంచాయతీ అది ఎవరు చేసినారో నేను లేను ఇక్కడ.
ఎవడు చేసినా తప్పది.
ఆడు ఎవరు చేసినారో ఏమో.
ఎవడు హైదరాబాద్ పోమన్నాడు?
నీ పోవాల్సిందే తప్పదు, నా బిజినెస్ ఉంది.
ఎట్లా పోతావు?
పోవాల్సిందే ఇంకా.
పెద్దోడు చెప్పినట్లు వినవా?
లేదు, లేదు, అవన్నీ లేదు ఇంకా. నేను నాకు వద్దే వద్దు.
పెద్దోడు చెప్పినట్లు వినవా? నీ ఇష్టానికి నడుస్తావా?
అంతే.
నిన్ను కష్టపడి చదివించిందే దీని కొరకే.
అవన్నీ వద్దు నాకు, నా ఆస్తి నాకు రాసిస్తే అయిపోయా, పోతా.
ఇక్కడ చూడురా, నీ ఆస్తి రాదు, ఏమి రాదు, బొక్క రాదు. ఉన్ని ఇలా అప్పులన్నీ కట్టిన తర్వాత నీ ఆస్తి బొక్క బోర్సలు అంతా తీసుకెళ్ళు.
ఇంకా లేదు, లేదు, అవన్నీ పంచాయతీ తెగాల్సిందే ఈరోజు.
మళ్ళీ అదే చెప్తావు రా నువ్వు.
ఎవరినైనా పిలుసు, దమ్ముంటే మాట్లాడదాం. ఎందుకంటే నేను ఒక రోజే ఉండేది, రేపు హైదరాబాద్ పోవాలా, ఎవరు ఉండము అంత అట్లా.
సరేరా, ఉండు అని మల్లన్న అని పిలుస్తాడు.
పిలుసు, యా మల్లన్న గాని ఎవరైనా గాని పిలుసు.
హలో.
ఎవరినన్నా పిలిచినా ఏం కాదు.
హలో.
చెప్పయ్యా.
హలో మల్లన్న.
చెప్పు, చెప్పు.
మన ఇంటికాడికి రా ఒకసారి ఇట్లా.
ఏం పని?
ఏం చేసావు మా వాడు? ఏ ఆస్తి పంపకాలు, ఆ పంపకాలు, ఈ పంపకాలు. పెళ్లి చేసుకునే, పెళ్ళాన్ని తీసుకునే, హైదరాబాద్ పోయి కూర్చునే.
ఆహాహా.
ఇప్పుడు ఏమంటాడు, నాకు ఆస్తి పంచి, అప్పు నాన్న దిద్దను అంటాడు.
అవులే.
నువ్వు రా, ఒకసారి రా, రా, ఇట్లా రా.
వస్తున్నా.
అన్నీ ముందే జరిగినాయి.
వస్తుండా, చెప్పు అన్ని.
రా, రా, రా.
ఆడికి వచ్చినాక మాట్లాడదాం అన్ని విషయాలు.
వస్తాలే రా, ఇప్పుడు వస్తాను.
ఎవరినైనా పిలుచుకో.
వస్తున్నా
పిలుసు, పిలుసు.
వస్తున్నా, వస్తున్నా.
మల్లన్న, రా.
వస్తున్నా.
రా.
అవన్నీ కాదు, ఈ రోజు అయిపోవాలా. ఇప్పుడు ఏం మర్యాదలు వద్దు, టీలు గీలు తెచ్చేకి ఏం వద్దులే, టీ ఇప్పుడు ఏం వద్దులే.
ఏం విషయం?
ఇప్పుడు ఏం మర్యాదలు వద్దు, టీలు గీలు తెచ్చేకి ఏం వద్దులే, టీ ఇప్పుడు ఏం వద్దులే.
ఏం విషయం? చెప్పండి.
టీ వద్దు.
ఓ, టీ తెచ్చేటోడు కాదురా.
మళ్ళీ ఎవరు మళ్ళీ మనిషి?
ఊరు పంచాయతీ చెప్పే పెద్ద మనిషిరా.
ఊరు పెద్ద మనిషి, మనిషి.
ఎక్కడ ఏందిరా?
కూర్చో, కూర్చో, ఏం తెగ్గొడతావో చూద్దాం.
రా, కూర్చో, కూర్చో.
ఏంది ఇది?
టీ తెచ్చే వాళ్ళకున్నాడు మనిషి.
టీ తెచ్చడం లెక్కున్నా నాయన.
కూర్చో, కానీ అది మా ఇంటి సమస్య అంతా మొత్తం నీకు నీ ముందే పంచాయతీ అయ్యింది.
సరే. సరే, తెలుసు. సరే. ఓ, తెలుసా?
వాడికి చెప్పు నాలుగు మాటలు.
ఓ.
వాడే అర్థం చేసుకొని ఇది ఏది చేయని చూడు. పోయి సరే పెన్నాన్ని తీసుకుని హైదరాబాద్కి వెళ్ళి, ఈడ ఇవన్నీ ఎవడు చేస్తాడయ్యా?
ఎవడు చేయాలా? వాడే చేయాలా వచ్చి.
అడుగు.
కాదు.
చెప్పురా.
ఎన్ని తెగ్గొట్టినావు పంచాయతీలు నువ్వు? ఎన్ని తెగ్గొట్టినావు పంచాయతీలు నువ్వు?
ఎన్ని చేసినా ఊర్లో జరిగేది నా దగ్గరికి వచ్చేది.
నాది హైదరాబాద్, తెలుసు కదా?
కావచ్చు.
ఊరికి ఎంత గింత ఉంది.
అవులే.
హైదరాబాద్ ఎంత ఉంది? పెద్దగా ఉంది.
పెద్దదిలే.
ఇట్లా పంచాయతీలు గించాయతీలు ఉండవు ఈడ.
అవులే.
నువ్వు పంచాయతీలు తెగ్గొట్టే మనిషి లెక్క నాకేమో కనపడడం లేదు.
మళ్ళీ ఎట్ట కనపడుతుండా?
కాదు. తెగ్గొడితే తొందరగా తెగ్గొట్టు, లేకపోతే ఇడిచిపెట్టు, మేము తెగ్గొట్టుకుంటాం.
అట్టనా?
అంతే చూడు. చెప్పు మళ్ళీ తొందరగా.
సరే, ఏం జరిగింది చెప్పండి నాకు విషయం.
కాదు, నువ్వు ఏమి ఈ రోజు అయిపోతావా లేదా చెప్పు.
బాగా మరి చెప్పనీరా పెద్ద మనిషిని.
చెప్పు మరి, చెప్పు మరి.
కాదు, అట్లా కాదు.
చెప్పు, చెప్పు.
అట్లా కాదు. ఇప్పుడు ఏం జరిగింది?
ఏం జరిగింది?
నువ్వు కూడా అసలు మంచివే.
ఏముంది?
నాకు విషయం
అవన్నీ కాదు, రాత్రి లోపల తెక్కొట్టాలి అంతే.
ఓ, చెప్పు వానికి చెప్పు చెప్పు చెయ్యి.
రాత్రి రాత్రి లోపల
ఏదో మాట్లాడి చెప్పు, చెప్పి వానికి చెప్పి పంపించి నచ్చ చెప్పు.
చెప్తా.
నువ్వు మాదంతా గప్పులు చెప్తాడు వాడు.
చెప్పు చెప్పు.
చెప్పయ్యా నువ్వు.
చెప్తా చెప్తా చెప్తా. రాత్రి లోపల తెగ్గొట్టాలా అంటారు, తెగ్గొడతా, ఖచ్చితంగా తెగ్గొడతా.
కొట్టు మళ్ళీ.
నువ్వు ఏమి ఇప్పుడు కాపురం ఆడికి పోయినావు?
కాదు, ఎవరు చెప్పినారు నీకు ఆడ కడవ నీళ్ళు వేసినారని?
కాదురా, నీ పెళ్ళామే కదా మొన్న చెప్పి పంపించింది.
ఎప్పుడు వేసినారు? మేము వచ్చింది వారమే.
మరి ఆ ఎట్లా చెప్పా బాబా?
అప్పుడే వారానికి కొట్లాట ఇంట్లో.
నీ పెళ్ళా చెప్పినది కదరా.
లే చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
తప్పు తప్పు తప్పది బాగున్నదే.
చెప్పు చెప్పు పెద్ద మంచి చెప్పు.
సరేలే సరేలే,
ఏం ఇంకా ఏం చెప్పలేదు? తప్పు చెప్పు, ఏం వద్దు అంటావు, ఏం చెప్పలేదు ఇంకా చెప్పు.
అట్ట కాదు, వారానికే పోయిందంటే చెప్తున్నా.
ఆ చెప్పు మళ్ళీ.
సరేలే, నేను ఒక మాట చెప్తా నేను. ఏంలే
ఏం లేదంటే ఇంకా ఇడిచిపెట్టు, లేదంటే ఇంకా ఇడిచిపెట్టు.
మళ్ళా మళ్ళా ఏం లేదు.
ఏం లేదు అన్నప్పుడు ఎందుకు పెద్ద మనిషి?
కాదురా, అట్లా కాదురా. ఆయన చెప్పని చెప్పని చెప్పు.
చెప్పు మళ్ళీ. ఏం లేదు ఎందుకంటే దండిగా ఉంది.
వినాలా వినాలా కదా నువ్వు,
మళ్ళా వినాలంటవేను
మళ్ళీ
వినకుండా
నువ్వు చెప్తే కదా వినేది.
చెప్పు చెప్పు,
చెప్తా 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 చెప్తా.
చెప్పు
తొందరగా చెప్పు.
కాదు నైనా సుంకనా, ఏంది నువ్వు చేసే అసలు బాగలేవు.
చెప్పు
చెప్పినట్టు వినాలా, నేను చెప్పినట్టు వినాలా.
నేను చెప్పినాను కదా రాత్రి.
నువ్వు అట్లా నాకు బాగాలేకపోతే మా తమ్ముడికి పిల్లనెట్టిస్తారు నువ్వు అట్లా చెప్పాకు.
నువ్వు కాదు, రాత్రి బాగాలేదు బాగాలేదని ఎట్లొచ్చి ఇంట్లో వచ్చి చికెన్ పకోడా తింటివి నువ్వు?
ఎట్లా అట్లా చెప్పాకు.
రాత్రి రాత్రి కొట్లాట జరిగింది. నువ్వు చెప్పు ఇప్పుడు.
నువ్వు అట్లాంటి కాదు,
ఇప్పుడు
సరేలే.
చెప్పు నువ్వు
రాత్రి బాగానే ఉన్నాం, రాత్రి వరకు. ఇంటికి వచ్చినాడు, చికెన్ పకోడా తిని పోయినాడు.
చెప్పు.
ఎవరు మీ అన్న తప్పులే.
పోయి ఇతనే మా అన్న తిని పోయినాక తట్టలు కడిగిన నీళ్ళు ఇంటికాడ వేసింది నా భార్య. వేసే లోపల కొట్లాట స్టార్ట్ అయింది.
అవులే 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 అవులే.
ఇప్పుడు మీరు నాకేమి చూడు బాగినో, నాకు ఆస్తి రాసిస్తే నేను పోతా, అది తెక్కొట్టు.
మళ్ళీ ఎట్ట మళ్ళా
మళ్ళీ ఆస్తి రాసిస్తావయ్యా నువ్వు?
మళ్ళీ ఎట్లా అంటావు నువ్వు? ఇట్లా గిట్లా లేదు ఈడ అంత.
నువ్వు ఆస్తి ఎట్లా రాసిస్తావు నువ్వు?
ఎట్టబ్బా తెగేది మీది? నువ్వు చెప్తే నువ్వు వినుకోవు, మీ అన్న వినుకోడు.
మళ్ళీ చెప్పాలే కదా నువ్వు.
కాదంటే ఇప్పుడు మా మరదాలు ఆడ నీళ్ళు చల్లింది కదా, నీళ్ళు చల్లినప్పుడు మా భార్య ఏమనిందంటే, అమ్మ నీళ్ళు చల్లొద్దు అది తప్పు కదా అని అన్నప్పుడు వీడు ఊరుకున్నాడు కదా.
చెప్తున్నా కదా. అవు కరెక్టే, కరెక్టే,
రా వదినా నువ్వు అట్ట ఎట్ట మాట్లాడుతావు నా పెళ్ళాన్ని వాడు అనొచ్చునా?
తప్పులే, తప్పు తప్పు.
అనొచ్చునా వాడు అట్లా?
కొట్టు మళ్ళీ.
నువ్వు ఏదో చెప్పడు
తెగ్గొట్టే చెప్తా కదా, కూర్చోండి, ఇద్దరు కలిసి కూర్చోండి, ఏం మాట్లాడదండి, నేను ఒక నిర్ణయం చెప్తా, నా నిర్ణయం ప్రకారం మీరు వినుకోండి రా నాయనా.
చెప్పు. సరే చెప్పు.
కాదంటే ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడొద్దంటే మేము మాట్లాడబోతే నీకు తెలుస్తుంది?
ఎట్లా
మీరు మాట్లాడండి, నేను చెప్పేటప్పుడు నేను
నీకెట అర్థమైతే నువ్వు ఎక్కడ మంచి ఎట అర్థమైతే చెప్పు.
ఆడికా? అదే కదా, అదే దానికోసమే తెక్కొట్టాలని పంచాయతీ.
నువ్వు చెప్పు అంటే మాట్లాడము నువ్వు.
మీరు ఎవరు నువ్వు వినవు, వాడిన నీ అమ్మ పంచాయతీ కుద్దంది, వాడిన నీ అమ్మ పంచాయతీ కుద్దంది.
నువ్వు మంచి నువ్వు పెద్ద నువ్వు
నువ్వు వినవు, మీ అన్న వినడు, నీ వదిలేడు, నీ భార్య వినడు. ఇది అయ్యేది కాదు నైనా, ఇది అయ్యేది కాదు నైనా.
నువ్వు యాడ తెగ్గొట్టినావు వినదు వినదు అంటావు?
కాదలే
యాడ తెగ్గొట్టినావు నువ్వు వినదు నువ్వు వినదు అంటావు?
అంటే ఒక్క మాట కూడా నువ్వు చెప్పలేను ఇప్పుడు.
నువ్వు వినవు, మాట ప్రకారం నిలబడవు, మీ అన్న నిలబడు.
చెప్పు మళ్ళీ, చెప్పు
నువ్వు ఒక మాట చెప్పలేవు కదా.
చెప్తున్నా, వింటున్నావా?
చెప్పు
నీ
చెప్పు
చెప్పు మళ్ళీ,
తమ్ముడు వింటున్నాడా?
చెప్పు మళ్ళా.
చెప్పు మళ్ళీ.
ఇప్పుడు ఏంలే చూడబ్బా,
ఏం లేని ఎట్లా అంటావు మళ్ళీ నువ్వు?
ఏం లేదు మళ్ళా నువ్వు
ఏం లేదు ఎట్లంటావు?
చెప్తుండా, విషయం చెప్తుండా.
చెప్పు మళ్ళీ విషయం చెప్తున్నాను.
కాదండి.
ఏం లే అంటే ఎట్లా?
సరే సరే, ఆ పొలం ఎవరి పేరు మీద రాస్తున్నారు?
ఏం లేదు ఎట్లా చెప్తావు నువ్వు?
మీ నాన్న పేరు మీద ఉంది పొలం.
అది ఎవరి పేరు మీద లేదు, ఊరికే దెంగేసినాం, ఊరికే దెంగేసినాం.
మళ్ళీ ఎట్లా బా, మీ అన్నకు పంచించినావా?
ఏ నువ్వు కొట్టాలనా అది?
మళ్ళా నువ్వెక్కడ నువ్వు
నేను ఎందుకు కొడతా?
మళ్ళీ
కాదు, ఎవరు రాసిచ్చినారని నువ్వు తీసుకోవాలని ఉండవా? ఎట్లా మంచి నువ్వు?
ఏ ఎవరు అన్నారు
ఎవరు అంటే చెప్పు.
నువ్వు మళ్ళీ మన సంగతి చెప్పు.
అది మా భూమి అనేసినారు.
పంచాయతీ నువ్వే పెద్ద మంచివి నువ్వు
సరేలే, నువ్వు ఏదో పెద్ద మనిషివి అనుకొని ఇంతసేపు గుచ్చిపెట్టినాం.
అవు అవులే.
నువ్వు తెక్కొడితే తొందరగా తెక్కొట్టు, నాకు ఏ ట్రైన్ టైం అవుతుంది, హైదరాబాద్కి పోవాలా నేను.
అవునా, సరే.
తెక్కొట్టు.
మళ్ళీ ఇప్పుడు
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు లేదు.
కాదండి, నువ్వు ఏ చెప్పు.
చెప్పినట్టు నేను చెప్పినట్టు అనుకుంటారా? నేను చెప్పినట్టు అనుకుంటారా?
చెప్పు.
ఇప్పుడు ఒక విషయం ఏం లే, మళ్ళీ ఏం లే,
ఏం లేదంటావు మళ్ళీ.
మళ్ళీ ఏం లేదు
చెప్పబోతుండా చెప్పబోతుండా
పోవాని అమ్మాయి ఏం అమ్మ కాదు, ఎక్కడ దొరికి నీకు ఈ మనిషి?
కాదండి, నువ్వు ఏం లేకుండా ఎట్లా పంచాయతీ చెప్తావు చెప్పు. మన ఊరు
పొద్దు మూకులు ఏం లేదు ఏం లేదంటే పంచాయతీ ఇంత పెద్ద పెట్టుకుని ఏం లేదంటాడు,
మన ఊరు మల్లనగనే కదరా,
కాదు, చెప్తుండా.
మళ్ళీ ఎన్ని ఏం లేదంటాడు.
మన పంచాయతీ కదా చెప్పినది,
తెక్కొట్టు తెక్కొట్టు
ఇంతకుముందు చెప్పిన
మన నాయనలోకి ఇల్లే కదా చెప్పినది.
తొందరగా, నువ్వు మళ్ళీ ఏం లేదనొద్దు.
మీ నాయన లేదు లేదు, సర్లే బా, తప్పులే.
తెక్కొట్టు.
చెప్పు.
సరే, నేను చెప్పినట్టు వింటారు కదా.
అప్పో గంట వినబట్టి
మళ్ళా నువ్వు కండా చెప్పబడే
ఇది అయ్యేది కాదు, దెంగేది కాదులే.
చెప్పు.
మాకెందుకు ఈ నువ్వు వినవు, మీ తమ్ముడు మీ ఓ
నువ్వు చెప్పలేదు ఒక్క మాట కూడా చెప్పలేను.
చెప్తేనే వినేది మేము.
యాడికని చెప్పు. ఇంతరా నా వాడు గట్టిగా మాట్లాడతాడు, నువ్వు గట్టిగా మాట్లాడతావు.
కాదు
చెప్పు ఇప్పుడు.
నీ భార్య వస్తే రంకులు రంకులు
కాదని కాదు, నేను చదివించినాను, డబ్బులు ఖర్చు పెట్టి ఉద్యోగం తెప్పించినాను, భార్యని పెళ్లి చేసినాను, భార్యను తీసుకొని హైదరాబాద్ పోయినాడు, ఇప్పుడు వచ్చినాడు.
ఒప్పుకుంటుంది. అవు అవు అవు, కష్టపడినావు, తప్పే. అవు తప్పే, తప్పు తప్పులే, తప్పు తప్పులే.
నీళ్ళు తల్తారా ఇంటి ముందర? ఎట్లా వెళ్తారు? మళ్ళీ నువ్వు చెప్పండి,
నాకు వల్ల తెలవు కదా.
నువ్వు చెప్పు ఇప్పుడు, తెలుసు కదా, చెప్పు ఇప్పుడు
నువ్వు చెప్పు చెప్పు
సరే సరే సరేలే.
పరిష్కారం చెప్పు.
చెప్పు
ఇప్పుడు నువ్వు నీళ్ళు చల్లకూడదు నీ భార్య.
అది అయిపోయింది, నిన్న రాత్రి అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు నీళ్ళ కోసం వస్తావు నువ్వు.
చెప్పు.
మళ్ళా అదే అడిగి చెప్తే నేను చెప్తున్నాను నాయనా.
రాత్రి అయిపోయింది అది,
నువ్వు అట్లనే చెప్తావు, నువ్వు ఎక్కడ
అయిపోయిందా?
ఇప్పుడు చెప్పు.
మంచివే ఇప్పుడు చెప్పు.
మాతో కాదు మీ పంచాయతీ ఎక్కడన్నా తెలుసుకోండి, ఎక్కడన్నా పోండి, నా చేత కాదు.
కాదు కాదు, ఇప్పుడు నేను చదివించినాను, పెద్ద చేసినాను, పెళ్లి చేసినాను, వాళ్ళని భార్యను తీసుకుని హైదరాబాద్ పోయినాడు.
అవు అవు అవు, అరే నీ బాధ్యత రా నైనా, అది తప్పదు, చేయాల్సిందే.
మళ్ళీ బాధ్యత, మళ్ళీ వాడు బాధ్యతగా నడుచుకోడి,
నడుచుకోలే, నడుచుకోవాలా వాడు, లే నడుచుకోవాలా.
మళ్ళీ అది చెప్పవేను.
కాదు, నువ్వు మీ ఊర్లోనే ఉంటాడని చెప్పి అతని పక్క మాట్లాడితే ఎట్లా?
అట్టేం లేదు, అట్టేం లేదు, అట్టేం లేదు.
నువ్వు హైదరాబాద్కి రా, నీకు రాజభోగాలు చూపిస్తా, నా పక్క మాట్లాడుకొని చెప్పు.
సరే సరే సరే, మీ అమ్మ మీ నాయన ఉన్నారు కదా, వాళ్ళని ఎవరి దగ్గర పెట్టుకుంటావు?
నీకు తెల్లా ఈ ఊర్లో ఉండి నువ్వు ఏం
మళ్ళీ చిన్నవాడిని వాళ్ళకి చెప్తావా నువ్వు?
ఎవరి దగ్గర?
పంచాయతీ చేస్తాడు? ఎవరు ఈ మనిషి? లేచిపోపా నువ్వు ఊరికే, ఏం పంచాయతీ చేస్తున్నావు?
నువ్వు ఎటు చెప్తావో అత్త
సరే, నా చేత కాదు నేను, నా చేత కాదు
పోనా నువ్వు ఊరికే,
కాదండి, మా
తండ్రి.
పో పో పో.
నాయన నన్ను విడిచిపెట్టి ఉంటాడా? నువ్వు అట్లా చెప్తావు,
అవు అవు కరెక్టే.
మళ్ళీ ఎవరు అడుగుతున్నాడు, ఎవరు ఈ
నువ్వు ఎట్లా
నీ మీద
మనిషి?
చెప్తావు?
బాగా ఇష్టమైన పెద్ద మనిషికి నీ మీద.
లే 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 నీ పంచాయతీ వద్దులే మాకి, మేము
నువ్వు అన్నీ అట్లా చెప్పాకు.
వద్దు, నేను
చెక్ కొట్టుకుంటాం, నువ్వు పో.
నువ్వు.
వద్దు, మీ ఇష్టం. యా కంపెనీ పెట్టుకోండి, ఎటైనా చేసుకోండి, యా ఎటైనా పోండి, యా చెరువునా నాకు వద్దు నేను.
పో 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 ఇంకా వద్దు, పో ఇటు వద్దు, వద్దు.
వద్దు నేను,
నువ్వు పో.
పోతా.
నువ్వు లే.
పోతా, పోతా.
నువ్వు లే.
పోతా నేను.
పోనీ.
నా చేత కాదు.
కాదన్నా, ఆ మనిషి టీ తెచ్చే లెక్క ఉన్నాడు, ఆ మనిషి పెద్ద మనిషి అని పంచాయతీ తెగ్గొట్టేకి పిలిపించినావు.
మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
వాడు కాదురా.
మళ్ళీ ఆ మనిషి ఆడు ఇంకా ఎక్కువ ఇరికిచ్చినట్లున్నాడు మన ఇద్దరిని.
మన ఊర్లో మొత్తం
కాదు, మన కుటుంబమే సరిగ్గా తెలియదు ఆ మనిషికి.
వాటానుకో, నువ్వు ఎట్లా అనుకుంటావు?
మళ్ళీ అమ్మ నాయన ఉన్నారా అంటే ఆ మనిషి ఆ ఊర్లో లేడా ఈ మనిషి?
మన నీకెళ్ళి పెట్టాలనుకుంటున్నాడు, తప్పు కాదు.
కాదంటే మళ్ళీ ఏంది ఆ మనిషి? తెక్కొట్టా అంటే తెక్కొట్టాడు, ఊరికి అది కాదు, ఇది కాదు, ఇప్పుడు కాదు, అప్పుడు కాదు.
బాగా చదువుకున్నాడు.
సరే, సరే, ఇది ఎంత కాదు.
డబ్బులు ఇచ్చినావు, వాడు నీకెళ్ళి చెప్పినాడు.
కాదు, ఈ మల్లన్న ఈ రోజు నువ్వు పిలిపించుకుని వచ్చినావు, బానే ఉంది. నేను వేరే ఆయన్ని పిలుచుకుని వస్తా, రేపు పడదాం పంచాయతీ. పోదాంపా.
సరేలే.
ఈ రోజు కాదులే ఇది.
సరేలే, కాదులే.
ఓ సార్.
ఏం నేనేం వద్దా, నేను అట్లే కాదులే, చూద్దాం. ఉండయ్యా, ఉండు, అయ్యో, అయ్యో, ఉండు, ఉండు. ఉండయ్యా, మల్లన్న.
ఏమయ్యా?
ఏదయ్యా నువ్వు? నువ్వేదో పెద్ద మంచి మా పంచాయతీ తెంపుతావు, నిన్ను పిలిచా. అంత పంచాయతీ తెంపకుండా అంత డబ్బులు ఏది? నువ్వేంది అంత మా తమ్మునికి వెళ్ళి చెప్తావు, అన్ని డబ్బులు కట్టి నేను చదివితే మళ్ళీ అంత వానికి వెళ్ళి చెప్తావు నువ్వు. నువ్వు ఏమయ్యా, నిన్ను నమ్మి నేను పిలిస్తే నువ్వు అట్లా చెప్పొచ్చునా? ఏం పెద్ద మనిషి నువ్వు?
అయ్యా, అయ్యా, చెప్తా చూడు.
చెప్పు, ఏం చెప్తావు?
ఈ ప్రపంచంలో మీ పంచాయతీ ఎవరు తెంపలేడు.
ఎందుకంటే నువ్వు
అస్సలు తెంపలేడు. ఏమంటా కాదయ్యా, మా చేత కూడా కాదు నాయనా.
మా నాయన
తెంపుకోపోండి, మీ ఇష్టం వచ్చిన కాడికి తెంపుకోండి.